హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
లేటెస్ట్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చామండి. చీర చుట్టూతా కట్ వర్క్, శారీ అంతా సిల్వర్ థ్రెడ్, డిజైనరీ బ్లౌజ్. అబ్బాబ్బా ఏం ఇచ్చాడు, చుట్టూతా కట్ వర్క్. బడ్జెట్ అయితే లో బడ్జెట్లో అందుబాటులో కొత్త కలెక్షన్ అండి. డార్క్ గాజు ఉన్న కలరు, బా ఏమున్నాయండి colour combination. Dark royal blue combination చూడండి. అసలు ఈ బ్లౌజ్ ఎంత ఇద్ది, వర్క్ కుడితే ఎంత ఇద్ది, కట్ వర్క్ ఎంత ఇద్ది. సేల్స్కి మనకి వీళ్ళు బడ్జెట్ తక్కువలో కొత్త కొత్త కలెక్షన్ సూరత్ నుంచి తెప్పిస్తున్నారండి. రాయల్ బ్లూ, డార్క్ నేరేడు పండు కలర్ కాంబినేషను, పింక్ రాణి colour, bottle green, dark maroon, 6 colours combo pack అండి. ప్రతి దానికి క్యాటలాగ్ ఐటము ఫోటోతో సహా వస్తుంది. సో శారీ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, పళ్ళు చుట్టూతో కట్ వర్క్ ఎలా ఉంది, శారీ మధ్యలో అంతా ఇట్లా శారీ అంతా సిల్వర్ లైన్స్ థ్రెడ్ దారంతో ఇచ్చాడండి. సూపర్గా ఉంది. షోల్డర్ మీద కట్ వర్క్, బ్లౌజ్ వర్క్. కేవలం వీళ్ళు ఇచ్చే ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి వీళ్ళు ఇచ్చేది కేవలం బడ్జెట్ అందుబాటులో ఇస్తున్నారండి. మిస్ అవద్దు. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్. ఇక రేట్ అయితే చాలా చాలా అందుబాటులో ఇస్తాం ఫ్రెండ్స్. కేవలం 600 రూపాయలు. సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నాం. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే ప్లెయిన్ చీరలు, డబల్ షేడెడ్ అండి. బ్లౌజ్ అంతా వర్క్, చుట్టూతా కట్ వర్క్, ఒక రేంజ్లో ఉందండి. శారీ అయితే 1200 1500 కూడా అమ్మచ్చు, కానీ కేవలం 600 రూపాయలు. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి, వస్తున్నాయి అయిపోతున్నాయి. Violet colour, dark wine colour combination, bottle green, coffee కలర్కి లైట్ గోధుమ ఉన్న కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉందండి. గాజు ఉన్న కలరు, డార్క్ మెరూన్ కలరు, ఇట్లా డబల్ షేడ్ వచ్చి మార్కెట్లో ఎక్కడ లేని కాన్సెప్ట్ అండి ఇది, కొత్త కాన్సెప్ట్. చుట్టూ తెగుంటే ఇట్లా ముద్దగా కట్ వర్క్ స్టైల్లో ఇచ్చాడు. బ్లౌజ్ అంతా రెండు చేతుల వర్క్. ఇకపోతే క్యాట్లాగ్ ఈ విధంగా వస్తుంది. శారీ అంతా డైమండ్స్తో చుట్టూతా కట్ వర్క్తో చాలా బాగుంది. బ్లౌజ్ అంతా వర్క్. కేవలం మనం ఇచ్చేది 600 రూపాయలు. సెట్ వైజ్గా తీసుకోండి. సూరత్లో ఇచ్చేటట్టు గుంటూరులో వస్తుంది. కేవలం చీరా జాకెట్ 600 రూపాయలు. బ్లౌజ్ కుట్టిస్తే అంతే ఇద్ది. శారీ చుట్టూతా కట్ వర్క్, ఈ ఫోమ్ టైప్ వస్తుంది, మెత్తగా స్మూత్గా ఉంది. కాలేజీ స్టూడెంట్స్ కూడా ఇష్టపడే మోడల్ అండి ఇవి. 6 colours combo pack. Thank you friends. Screen shot తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా సేల్స్ ఉంది, అమ్ముకోవడానికి అందుబాటులో ఉంది. బ్లౌజ్ అంతా ఫుల్ హెవీ వర్క్, చీర చుట్టూతా కట్ వర్క్. ఇది ఇందాక సిల్వర్ మీద ఇచ్చాడండి, ఈ ట్రిప్ వచ్చి గోల్డ్ మీద కూడా ఇచ్చాడు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. ప్యూర్ ఒరిజినల్ 60 గ్రామ్స్ మీద ఇట్లా గోల్డ్ థ్రెడ్తో డిజైనరీ ప్యాటర్న్, చిన్నపిల్లలు కట్టిన స్టైలిష్గా ఉంటుంది. శారీ చుట్టూతా కట్ వర్క్, ఇది పెయింట్ కాదండి, మొత్తం కట్ వర్క్. ఇక రేట్ అయితే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాడు. కేవలం ఫుల్ బ్లౌజ్ అంతా వర్క్ అండి. ఇక స్టోన్స్తో డైమండ్స్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాడు. కేవలం 600 రూపాయలు. రాణి colour, bottle green, maroon colour combination, పచ్చి మామిడికాయ కలర్ అంటారండి. Bottle green, royal blue, dark wine colour, నేరేడు పండు, 6 కలర్స్ కలిపి మనకి హోల్సేల్గా ఇచ్చాడు. సూరత్లో ఇచ్చాడంటే గుంటూరులో వేసిన ఏ చీరైనా 600 రూపాయలు. ఒకవేళ మీరు హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. మనం అమ్మేదే పక్కా హోల్సేల్, వీడియోలో పెట్టేదే ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి బల్క్గా కొనుక్కునే రేట్లు పెడుతున్నా.
షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగుంది సారీస్ చాలా మంది అడుగుతున్నారండి, తెస్తున్నాం, సరుకు అయిపోతుంది. 850, 800 కాడి నుంచి ఆపకుండా అమ్ముతున్నారు. కానీ బడ్జెట్ అందుబాటులో సూపర్ ఉందండి. ఇదంతా బర్డ్స్తో, కుందన్స్తో, శారీ ఎక్కడ ఫ్లవర్ ఉంటే అక్కడ మొత్తం కుందన్స్, లవ్ బర్డ్స్, బుకే ఫ్లవర్స్, చాలా డిజైనరీ పీస్ అండి ఇది. డిజిటల్ ప్రింట్తో ఇచ్చాడు. రేటు వింటే ఆశ్చర్యపోవాల్సిందేనండి. కేవలం నేను హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఇవి ఎక్కువ కూడా రావండి. 6 కలర్స్, 6 కలర్స్ ప్యాకింగ్. చూడండి, స్కై బ్లూ కలర్ మ్యాచింగ్ ఎంత క్లాస్ లుక్ ఉందో చూడండి. Silver colour, ash colour, dark lavender colour, Lux green, gold colour, lemon yellow colour అండి, దూప్చా కలర్, పింక్ మ్యాచ్. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తే కేవలం 580 రూపాయలు. సేల్స్కి అయితే షాపు విజిట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you friends. మన షాప్లో ఇంకా రకాలు చాలా ఉన్నాయండి. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని రెడీగా పెట్టుకోండి, ఇంకా ఐటమ్స్ మీకు వస్తూనే ఉంటాయి. చూపించే కలెక్షన్ అయితే షాప్లో స్టాక్ వస్తుంది, అయిపోతుందండి. మొత్తం డైమండ్స్ ఇచ్చాడు. ప్లెయిన్ శారీస్లో డిజైనరీ మోడలు, ఇట్లా తుమ్మెద స్టైల్లో మోడల్గా ఉందండి. శారీ చుట్టూతా కట్ వర్క్. ఈ ఫ్యాబ్రిక్ అయితే pure georgette 60 grams heavy cloth మీద ఇచ్చాడు. రేటు కూడా చాలా బడ్జెట్ అందుబాటులో ఇచ్చాడండి, కేవలం 550 రూపాయలు. మీకు వీడియోలో చెప్పేది పక్కా హోల్సేల్ అండి. శారీ చుట్టూతా కట్ వర్క్, శారీ అయితే డిజైనరీ ప్యాటర్న్, ఎన్నిసార్లు వాష్ చేసినా ఏం కాదండి. చాలా అంటే చాలా క్లాస్ ఉంది. ఈ కలర్ వచ్చేసి పండు రాణి కలర్ మ్యాచింగ్, డార్క్ నెమిలి బింజం కలర్, ఎంత బాగుందండి కలర్ కాంబినేషను. నెమిలి బింజం కలర్ కాంబినేషను, నేరేడు పండు colour, dark violet colour combination, maroon colour, dark bottle green. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటా అంటే ఇట్లా 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఈ 6 కలర్స్ తీసుకున్న వాళ్ళకి సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో వేస్తే పల్లోకి, షోల్డర్కి, కుచ్చుల దగ్గర ఫుల్ హెవీ వర్క్. ఇకపోతే మనం ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం 550 రూపాయలు. చీప్ అండ్ బెస్ట్లో మంచి లాభాలు వచ్చే ఐటమ్ అండి. Pure heavy heavy georgette, miss అవద్దు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. కేవలం 550 రూపాయలు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.